ఇప్పుడు ఒక Upcoming క్రియేటర్ గురించి చెప్తే, సో వాళ్ళు ఎంతవరకు సీరియస్గా తీసుకుంటే వాళ్ళ ఎకానమీ మంచిగా ఉంటుంది యూట్యూబ్ కెరియర్లో అండ్ రెగ్యులర్గా ఉండగలుగుతాం నీ ఎక్స్పీరియన్స్ ప్రకారం?
సో ఇప్పుడైతే నార్మల్గా ఎవరన్నా కొత్తగా వద్దాము, ఈ రంగంలోకి వద్దాము అనుకుంటే ఎడిటింగ్ పరంగా, కెమెరా పరంగా, గ్రాఫిక్ ఈ వర్క్ల పరంగా అయితే కొద్దిగా ఎక్కువ సోర్స్ అనేది ఉంది.
Okay. Hi friends, welcome back to my village show vlogs. Last ఒక ఇంటర్వ్యూలో గంగావనం ఇంటర్వ్యూ చేసిన బిగ్ బాస్ పోయే ముందు. సో ఇప్పుడు anilgeela మనకు తెలిసిందే, మన my village show team mate. Almost 2016 నుంచి వెళ్ళి జర్నీ స్టార్ట్ అయింది. 2017లో యాక్టివ్గా మారింది మన జర్నీ. సో కొనసాగుతూ వస్తుంది ఈ YouTube journey and anilgeela personal life and everything గురించి అయితే కంప్లీట్గా ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మెయిన్గా ఈ ఇంటర్వ్యూ అయితే క్రియేటర్ పాయింట్ ఆఫ్ వ్యూలో, అంటే ప్రతి క్రియేటర్ చూస్తే దీని ద్వారా నాలెడ్జ్ వచ్చి వాళ్ళు యూట్యూబ్ స్టార్ట్ చేసిన, ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసిన, సో వాళ్ళకు కొంచెం యూజ్ కావచ్చు. ఎందుకంటే మేము ఆల్మోస్ట్ నేను యూట్యూబ్లో వీడియో స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 12 ఇయర్స్ అయిపోతుంది. అండ్ అనిల్ జీ మనతో జాయిన్ అయిపోయి ఆల్మోస్ట్ 7 ఇయర్స్ అయిపోయింది. సో ఈ జర్నీ తెలిస్తే లాంగ్ టర్మ్లో ఒక క్రియేటర్కి ఒక అప్స్ అండ్ డౌన్స్ ఎట్లుంటాయి అండ్ హైస్ ఎట్లుంటాయి, ఎట్లా ట్రావెల్ చేయాలని కూడా మీకు ఐడియా రావచ్చు. అండ్ మా జర్నీ చూసి మేమే మిస్టేక్స్ చేస్తున్నా కూడా కింద కామెంట్ చేస్తే కూడా మేము నేర్చుకోవచ్చు. సో స్టార్ట్ చేసేద్దాం. anilgeela మీకు సుపరిచితమే. సో anilgeela, నిన్ను నీవు ఇంట్రొడ్యూస్ చేసుకుందాం అంటే ఆడియన్స్కి సింపుల్గా ఒక 1 మినిట్లో ఎట్లా చేసుకుంటూ చెప్పేసి మనం స్టార్ట్ చేసేద్దాం.
నా పేరు anilgeela, my village show ద్వారా మీ అందరికీ సుపరిచితం. దాంట్లో యాక్టర్గా, ఎడిటర్గా, సినిమాటోగ్రాఫర్గా మల్టిపుల్ వర్క్స్ చేసుకుంటూ చేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చినాము. సో ఇప్పుడిప్పుడు సినిమాల్లోకి కూడా ఆర్టిస్ట్గా వెళ్తున్నాము. ఇట్లా మెయిన్ అయితే యాక్టింగ్ ఫీల్డ్ త్రూ వెళ్తూ ఉన్నాము. ఒక ట్రావెల్ బ్లాగర్ ఇప్పుడు ఒక అటాచ్ అయింది కదా ట్రావెల్ బ్లాగర్ అని చెప్పేసి అది ఒకటి నడుస్తూ ఉన్నది కథ.
2017 నుంచి అయితే ఫుల్ టైం యాక్టివ్గా వ్లాగ్స్ కానీ అండ్ my విలేజ్లో జర్నీ కానీ స్టార్ట్ అయింది. ఓవరాల్గా ఇప్పుడు 2024 ఆల్మోస్ట్ 7 ఇయర్స్ అవుతుంది.
అవును,
ఓవరాల్ జర్నీ ఎక్స్పీరియన్స్ ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉంది. అంటే ఒకవేళ యూట్యూబ్ లేకపోతే ఒక రకంగా ఉండేది. యూట్యూబ్ త్రూ ఈ అప్ అండ్ డౌన్స్ కానీ లేకపోతే ఈ హై అయితే చాలా బాగుంది. అంటే మా ఫ్యామిలీ మా స్ట్రక్చర్లో ఒక జనరేషన్ మార్పు అనేది ఒకటి ఉంటుంది కదా నార్మల్గా, నా త్రూ మా జనరేషన్ మార్పు అయిందని చెప్పేసి యూట్యూబ్ త్రూ వచ్చింది.
అవును అవును. ఓకే
లేకపోతే నార్మల్గా ఉంటే గదే మా బాబాయిలు కానీ వాళ్ళు కానీ టీచింగ్ వాళ్ళు ఈ కథలు ఉన్నాయి. కానీ ఒక ర్యాపిడ్ చేంజ్ ఫ్యామిలీస్లల్లో అయింది యూట్యూబ్ త్రూ.
okay okay YouTube.
సో మా దిక్కు ఉన్న ఫ్యామిలీస్లలో నాది ఒక డిఫరెంట్ స్ట్రక్చర్ అయిపోయింది. గుర్తింపు పరంగా కానీ లేకపోతే చూసే విధానం కానీ ఎకనామికల్గా కూడా అన్ని రకాలుగా కొంచెం అప్ అయితే అయింది యూట్యూబ్ త్రూ.
Okay okay. అప్పు
అప్పు కాదు, అప్ పెరిగింది.
అప్పు ఓకే.
పెరిగింది.
ఓకే. ఓకే.
అవి అంతే ఇక యూట్యూబ్ జర్నీ హ్యాపీయే.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు నువ్వు డిఎస్సి చేసినావు, టీచర్ అయిదాం అనుకున్నావు.
అవును
ఈ యూట్యూబ్ అనేది జంపింగ్ అనేది ఒక అన్ఎక్స్పెక్టెడ్ థింగ్.
అవును.
ఎప్పుడన్నా రిగ్రెట్ ఫీల్ అయినావా, అరే నేను టీచింగ్లో ఉంటే బాగుండేదేమో, నేను దీనికి షిఫ్ట్ అవ్వడం వల్ల ఇట్లా ఏమన్నా జరిగింది అంటే ఆడియన్స్ అడిగిన క్వశ్చన్ ఇది. అంటే ఈ జర్నీని ఇట్లుంటుందని ఫీల్ అయినావా అసలు ఎక్కడన్నా ఫ్యామిలీ పరంగా కావచ్చు, చుట్టుపక్కల జనాల పరంగా కావచ్చు, వాళ్ళు అడిగే పరంగా కావచ్చు, ఏమైనా రిగ్రెట్ లెక్క అట్లా అనిపించిందా?
సో
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
రిగ్రెట్ ఏం లేదు. అంటే ఒకటి బాధ అయితే ఉందంటే, అంటే ఆ స్టూడెంట్ లైఫ్, ఆ టీచింగ్ లైఫ్ అదంతా కొద్దిగా డిఫరెంట్ లైఫ్, అది ఓ సెక్యూర్డ్ లైఫ్, ఖచ్చితంగా గవర్నమెంట్ జాబు వచ్చే సిచ్యువేషన్లో ఉండే కదా అప్పుడు. సో అది దీనికి అసలు కంపారిజన్ లేదు.
ఓకే.
ఎందుకంటే అక్కడ ఉండుంటే ఇన్ని ప్లేసెస్ తిరగడం కానీ, ఇంతమందితో కమ్యూనికేట్ అవ్వడం కానీ, ఇంత గుర్తింపు కానీ, ఇంత పేరు కానీ వచ్చేది కాదు. సో రిగ్రెట్ అనే ఏం లేదు, హ్యాపీయే. కానీ ఒక్కటి ఏంటంటే ఆ టీచింగ్ని మిస్ అయినా అనేది అప్పుడప్పుడు ఏదైనా స్కూల్కి అటెండ్ అయినప్పుడు, లేకపోతే ఎవరైనా పిల్లలు, ఇప్పుడు నేను టీచింగ్ చేసిన పిల్లలందరూ యూఎస్లో ఉన్నారు.
ఓకే.
సో వాళ్ళు చెప్పినప్పుడు అలా ఇలాంటి పిల్లలు కొద్దిమంది తయారు, ఇప్పుడు యూఎస్కి వెళ్ళిపోయారు వాళ్ళు, మాస్టర్స్ చేస్తారు.
అంత పెద్ద అయిపోయారా? ఓకే.
ఆ పిల్లలు ఫోన్ చేసినప్పుడు అరే ఇటువంటి పిల్లలు ఇంకొద్ది తయారయ్యేటోళ్ళు కావచ్చు మన ద్వారా అనేది ఒక అప్పుడప్పుడు అనిపిస్తుంది.
ఓకే. ఓకే.
కానీ దీని త్రూ కూడా చాలామంది మనం చూసి నేర్చుకుంటున్నారు, ఇన్స్పైర్ అవుతున్నారు.
ఓకే. ఓకే.
ఇది కూడా ఒక చిన్నపాటి టీచింగ్ వే మెథడ్ లెక్కనే ఉంది కదా ఇది కూడా. అంటే మనం చూసి చాలామంది నేర్చుకున్నారు, చాలామంది చెప్తూ ఉంటారు కదా మనకి, అన్న మేము మీ దారిన పెట్టినాం అది ఇది అని చెప్పేసి.
అవునవును. అవును.
ఇది కూడా ఒక రకమైన టీచింగే, రిగ్రెట్ ఏం లేదు, హ్యాపీ.
ఇప్పుడు
కానీ ఒకటి ఏంటంటే అందరికీ ఇట్లా ఇప్పుడు మనతో చాలామంది స్టార్ట్ చేసారు, అందరి లైఫ్లో అయితే ఇట్లా మారలేదు, అందరి లైఫ్లో ఇట్లే ఉంటాయి అనుకోవడం కూడా తప్పే, అది అంతే.
అవును. అవును. ఓకే. ఇప్పుడు ఒక Upcoming క్రియేటర్ గురించి చెప్తే, సో వాళ్ళు ఎంతవరకు సీరియస్గా తీసుకుంటే వాళ్ళ ఎకానమీ మంచిగా ఉంటుంది యూట్యూబ్ కెరియర్లో అండ్ రెగ్యులర్గా ఉండగలుగుతాం నీ ఎక్స్పీరియన్స్ ప్రకారం?
ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మనం చూసుకున్నా కూడా ఒకప్పుడు ఉన్నంత రెవెన్యూ స్ట్రక్చర్ అయితే ఇప్పుడు లేదు యూట్యూబ్లో.
ఓకే.
యాడ్సెన్స్ రెవెన్యూ కానీ అది కానీ ఇది కానీ, ఒకవేళ ఫేమ్ వస్తే ఏమైనా ప్రమోషన్స్ కానీ ఆ వాటి త్రూ ఏమైనా డబ్బులు వస్తాయి కానీ రెవెన్యూ పరంగా ఇప్పుడున్న యూట్యూబ్ స్ట్రక్చర్కి అయితే చాలా తక్కువ ఉంది.
ఓకే.
అండ్ వాడు మల్టిపుల్ పనులు చేసుకుంటే తప్ప, అంటే వానికంటూ ఒక బిజినెస్ ఉండి, వానికంటూ ఆ యూట్యూబ్ త్రూ ఆ వన్ ప్యాషన్ చేసుకుంటూ ఆ బిజినెస్ చూసుకుంటూ, లేకపోతే వేరే ఏదో ఒక పని ఉంటేనే యూట్యూబ్ త్రూ సస్టైన్ అయ్యే.
ఓకే.
నాకైతే అట్లా.